యేసు ప్రభు వారి నామంలో మీ అందరికీ నా వందనములు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యములో నుండి కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తనను నూట మూడవ కీర్తనలో నాలుగవ వచనమును లేదా నాలుగవ చరణమును మనం చదువుకుందాం. నూట మూడవ కీర్తన నాలుగవ చరణమును మనం చదువుకుందాం. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు అని మనం చూస్తున్నాం. ఇందులో ఆ యొక్క మొదటి లైన్ని మనము ఈరోజు ధ్యానించబోతున్నాం. అదేంటి అంటే సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు అని మనం చూస్తున్నాం. ఇక్కడ దావీదు భక్తుడు ఈ కీర్తన రాసినట్లుగా మనం చూస్తున్నాము. నీ ప్రాణము అని ఎవరి గురించి అంటున్నాడంటే తనను గురించి అనుకుంటున్నాడు. తన ప్రాణమునకు బోధించుకుంటూ ఇదిగో నీ ప్రాణమును దేవుడు సమాధిలో నుండి విమోచించాడు, కాబట్టి దీనిని బట్టి దేవుణ్ణి స్తుతించాలి అని తన ప్రాణానికి బోధించుకుంటూ ఈ యొక్క కీర్తన రాసినట్లుగా, దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. మనము మరి ఒక మరి కీర్తన కనుక అతడు మరి ఎప్పుడు అతడు సమాధిలోనికి వెళ్ళాడు లేదా ఎప్పుడు అతను సమాధిలో నుండి బయటకు వచ్చాడు అని ఆ విధంగా మనం ఆలోచించలేం. కానీ అతడు కీర్తన రాశాడు అనక అలంకారంగా దాన్ని రాశాడు. అంటే అతనికి కలిగిన అనేకమైన అపాయాలు, అవి మరణకరమైన వ్యాధులు కావచ్చు, ఎన్నోసార్లు మరణపు యొక్క అంచుల వరకు వెళ్ళినప్పుడు దేవుడు ఏ విధంగా అతన్ని కాపాడాడో దాన్ని తలుచుకుంటూ ఈ విధంగా రాసినట్లుగా మనము దేవుని వాక్యంలో చూస్తున్నాం. అయితే మరి ఒకవేళ ప్రస్తుతం ఒక స్టాటిస్టిక్స్ మనం చూసినట్లయితే అసలు రోజుకు ఎంతమంది చనిపోతున్నారు, నిమిషానికి ఎంతమంది, ఒక సెకండ్కి ఎంతమంది అని మనం చూస్తే మరి ప్రతి సెకండ్కి దాదాపుగా ఇద్దరు వ్యక్తులు చనిపోతున్నారని మరి ఆ ఒక స్టాటిస్టిక్స్ని చూస్తే మనకు అర్థమవుతుంది. అనగా ఒక పది సెకండ్లకు కనుక చూసుకున్నట్లయితే పంతొమ్మిది మంది, అంటే ఇంకొకరు వేసుకుంటే సెకండ్కి ఇద్దరు, ఆ విధంగా మరణాలు జరుగుతున్నాయి. ఈ విధంగా ఎంతగానో విపరీతముగా మరణాలు జరుగుతున్నాయి. ప్రతి సెకండ్కి ఇద్దరు అంటే మరి ప్రపంచవ్యాప్తముగా ఎంతమంది ఒక నిమిషానికి, ఒక గంటకి, ఒక రోజుకి ఎంతో మంది మరణానికి గురవుతున్నారు. అయితే ఆ లిస్టులో మన పేరు లేదు. ఎవరైతే మరణిస్తున్నారో మరణించే ఆ లిస్టులో మన పేరు లేదు, కానీ సజీవుల యొక్క లిస్టులో మన పేరుంది. దాన్ని బట్టి మనము దేవుణ్ణి ఎంతగానో స్తుతించగల వారమై ఉన్నాము. అయితే మనము అనుకున్నవన్నీ మనకు లేకపోవచ్చు. మనం వేటి కొరకు ప్రార్థన చేస్తున్నామో అవి మన జీవితంలోకి ఇంకా రావలేదు కావచ్చు. మనము దేని కొరకైతే విశ్వాసముతో ఎదురు చూస్తున్నామో అవి ఇంకా ప్రత్యక్షపరచబడలేదు కావచ్చు. అయితే ఒకటి మాత్రం దేవుడు చేస్తున్నాడు. అదేంటంటే మనము కోరుకున్నవి లేవు కావచ్చు, కానీ మనమైతే ఉన్నాం కదా.
మనకైతే దేవుడు జీవమును అనుగ్రహిస్తున్నాడు కదా. అదేవిధంగా మరి వాక్యంలో చూసినట్లయితే అసలు ఈ జీవము ఎంత అల్పమైనది మనం చూస్తాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనంలో కనుక మనం చూసినట్లయితే, ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తే, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది అని దేవుని వాక్యం అంటుంది. సర్వ శరీరులు ఏ విధంగా ఉన్నారంటే ఒక గడ్డిలాగా ఉన్నారు. వారి అందం అనగా వారి వైభవం అంతా, వారికి ఉన్న ఐశ్వర్యం కావచ్చు, వారికి ఉన్న జ్ఞానం కావచ్చు, అధికారం కావచ్చు, దేన్ని చూసైతే మనిషి నేను గొప్పవాణ్ణి అనుకుంటున్నాడో అదంతా ఏ విధంగా ఉంది అంటే ఒక గడ్డి పువ్వులాగా ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి గడ్డి పువ్వు ఎంతవరకు ఉంటుందో మనందరికీ తెలుసు. ఉదయాన పూచి వికసిస్తుంది, సాయంత్రం అయ్యేసరికి వాడిపోతుంది. ఇంతలో ఉండి అంతలో మాయమైపోయే ఆ యొక్క ఆవిరి వంటిదే మన యొక్క జీవితము అని మనం చూస్తున్నాం. అదేవిధంగా మరి యెషయా గ్రంథం నలభై అధ్యాయం యెషయా గ్రంథం నలభైవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో కూడా మనం చూడవచ్చు. పదిహేనవ వచనం మనం చూస్తే, జనములు చేద నుండి జారు బిందువుల వంటివి, జనులు త్రాసు మీద ధూళి వంటి వారు, ద్వీపములు గాలికి ఎగురు స్మోక్ష రేణువుల వలె నున్నవి అని మనం చూస్తున్నాం. జనములు అని ఇక్కడ మనం చూస్తున్నాం. మనం ఇంగ్లీష్ వెర్షన్లో చూస్తే అక్కడ నేషన్స్ అనగా దేశములు అని మనం చూడవచ్చు. ఆ దేశములు ఏ విధంగా ఉన్నాయంటే చేద నుండి జారిపోయే బిందువుల వలె ఉన్నాయి. ఏంటి అవి అంటే ఒక మనిషి కాదు, కానీ ఒక దేశమే ఆ విధమైన పరిస్థితులు ఉంది. ఒక బకెట్తో మనము ఆ బావిలో నీళ్ళని చేరుతున్నప్పుడు ఆ ఎన్నో బిందువులు రాలిపోతుంటాయి. కానీ వాటి కోసం ఎవ్వరు కూడా చింతించరు, ఎవరు ఆలోచించరు, ఎన్ని బిందువులు పడిపోతున్నాయని ఎవరు కూడా లెక్క పెట్టరు. ఎందుకంటే అది పట్టించుకోవాల్సినంత అవసరం లేనిది. కాబట్టి మనిషి జీవితం కూడా అలాంటిదే. దేశములే ఆ విధంగా ఉన్నాయి. దేశములనే అసలు లెక్క చేయలేని పరిస్థితిలో దేశములు ఉన్నాయని మనం చూస్తాం. అదే ఇంకా జనులు చూస్తే త్రాసు మీది ధూళి వంటి వారు అని దేవుని వాక్యం అంటుంది. త్రాసు మీద మనం ఒక కొలిచేటప్పుడు ఏదైనా వస్తువు ఉందనుకోండి, ఆ వస్తువు తీసేయండి అని అంటాం. కానీ త్రాసు మీద దుమ్ము ఉంటే ఫస్ట్ ఆ దుమ్ము క్లీన్ చేయండి, అది బరువు ఎక్కువైతుంది అని ఎవరు అనరు. ఎందుకంటే పట్టించుకోరు, అది ఉన్నా ఉన్నా లేనట్టే. కాబట్టి మన జీవితాలు కూడా ఆ విధంగా ఉన్నా లేనట్టుగానే, అదేవిధంగా మరి ఒక ఇంతలో కనిపించి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిదే, మరి నీటి బుడగ వంటిదే. అయితే ఇలాంటి జీవితం ఇన్ని సంవత్సరాలుగా దేవుడు కాపాడుతూ వస్తున్నాడు. కాబట్టి ఇది ఎంతో ఆశ్చర్యం. దీన్ని బట్టి ఎంతగానో స్తుతించవలసిన వారమై ఉంటున్నాము అని దేవుని వాక్యంలో నుండి మనం చూస్తున్నాం కదా. ఒక సెకండ్లో కనిపించి అంతలో మాయమైపోయే జీవితం ఇన్ని సంవత్సరాలు, ఒక్కొక్కరము ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలుగా మనం బ్రతుకుతూ వస్తున్నాం. ఎందుకు అంటే సమాధిలో నుండి మన ప్రాణమును విమోచించే దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆయన చేస్తున్న కార్యములను బట్టి మనము ఎంతగానో స్తుతించవలసిన వారమై ఉంటున్నాము. అయితే దావీదు దేన్ని దృష్టిలో ఉంచుకొని ఆ యొక్క లైన్ని రాశాడో అంతకంటే ఎక్కువ కార్యములు దేవుడు మన జీవితంలో లేదా క్రొత్త నిబంధన భక్తుల జీవితంలో దేవుడు జరిగిస్తున్నాడు. అతడు మరి సమాధిలో నుండి నా ప్రాణమును అని అతడు అన్నప్పుడు అతడు నిజంగా ఎప్పుడు సమాధిలోకి వెళ్ళలేదు, కానీ మరణకరమైన పరిస్థితిలోకి మాత్రమే వెళ్ళాడు. కానీ క్రొత్త నిబంధనలో దేవుడు మనకు చేసిన కార్యమును చూస్తే మనము నిజముగా ఆత్మలో చనిపోయిన వారముగా మనం ఉంటున్నాము. మనము సమాధిలోనికి వెళ్ళిపోయిన వారిగానే ఆత్మలో మనం ఉంటున్నాము అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనమును మనం చదివినట్లయితే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను అని దేవుని వాక్యంలో చూస్తున్నాం. నిజముగా ఒకప్పుడు మనం చనిపోయిన వారముగా ఆత్మలో చనిపోయిన స్థితిలో మనం ఉన్నాము. అయితే దేవుని వాక్యం అంటుంది, దేవుడు మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించాడు అని మనం చూస్తున్నాం. ఇంకా మనము అనేకమైన వాక్యములు మనం చూడవచ్చు. ఆయనతో కూడా లేపబడ్డామని, ఆయనతో పాటు కూర్చుండబెట్టబడ్డాము సింహాసనం పైన అని ఈ విధంగా అనేకమైన వచనములను మనం అక్కడ చూస్తాం. కాబట్టి దేవుడు ఎంత గొప్ప ఆధిక్యతను మనకిచ్చాడు. ఒకప్పుడు చనిపోయిన స్థితిలో మనం ఉన్నాము. అయితే మనలను బ్రతికించడానికి యేసు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చి మన మరణ శిక్షను ఆయన అనుభవించి, ఆ యొక్క పాపాని యొక్క జీతమును ఆయన అనుభవించి, మన యొక్క పాపములను అన్నిటినీ క్షమించి మనకు నిత్య జీవమును ఆ యొక్క మరణము నుండి మనల్ని దాటించి జీవంలోనికి మనల్ని నడిపించాడు అని మనం చూస్తున్నాం. అదేవిధంగా యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం మనం చూసినట్లయితే, మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము అని మనం చూస్తున్నాం. ఇంతకుముందు మనం చూస్తాం, మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారము యేసు ప్రభువారు చిందించిన రక్తమును బట్టి మనకు పాపములకు క్షమాపణ కలిగింది. కాబట్టి పాపానికి జీతం అయిన మరణం నుండి మనము తప్పించబడ్డామని ఇక్కడ రెండోదిగా మనం చూస్తున్నాము. మనము ప్రేమ కలిగి ఉన్నాం కాబట్టి, మనం సహోదరులను ప్రేమించే వారిగా మనం ఉన్నాం కాబట్టి మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాము అని దేవుని వాక్యం అంటుంది. మరి యేసు ప్రభు వారు తన రక్తము చేత మనల్ని కడిగి పరిశుద్ధపరచడం మాత్రమే కాదు, మన పాపములను క్షమించడం మాత్రమే కాదు, కానీ తన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు అని వాక్యంలో చూస్తున్నాం. ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు ఏమి కార్యం చేస్తున్నాడంటే మనలో ప్రేమను కుమ్మరిస్తున్నాడు అని దేవుని వాక్యం అంటుంది. ఆ యొక్క ప్రేమ ద్వారా ఇప్పుడు మనము మరణంలో నుండి జీవంలోనికి మనము దాటి ఉన్నాము. కాబట్టి ఆ యొక్క మరణ స్థితిలో నుండి, మరణించిన స్థితిలో నుండి, చచ్చిన స్థితిలో నుండి బ్రతికిన వారముగా, ఆత్మలో బ్రతుకుతున్న వారముగా దేవుడు ప్రస్తుతం మనం నిలబెట్టాడు. మనం పాపం వలన మరణం వచ్చింది. పాపం అంటే ఏంటి అంటే దేవుని వలె ఉండకపోవడమే పాపం. దేవుడు తన పోలికలో మానవులను చేసుకున్నాడు. అయితే ఎప్పుడైతే మానవుడు పాపం చేశాడో ఆ యొక్క పోలికలో నుండి మనం తప్పిపోయాం. ఆ పోలిక చెదిరిపోయింది. దేవుని పోలిక యేసు ప్రభువును గనుక మనం చూసినట్లయితే మనలందరినీ రక్షించడానికి ఆయన రిక్తుడుగా అయ్యాడు. అనగా శూన్యముగా, కంప్లీట్గా అన్నిటినీ వదిలేసి ఏమీ లేనివాడిగా, రిక్తుడుగా, అనగా జీరో, ఎంటీ చేసుకొని ఈ లోకంలోనికి వచ్చాడు. కానీ ఆదాము హవ్వలు ఏం చేశారంటే మేము దేవుని వలె కావాలి అని ఆజ్ఞను అతిక్రమించారు. ఎంత వ్యతిరేకత ఉందో మనం అక్కడ చూస్తున్నాం. అయితే మరలా ఇప్పుడు దేవుడు ప్రేమ స్వరూపి. అయితే ఇప్పుడు దేవుడు మనలను రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి తన పరిశుద్ధాత్మతో నింపి మనలో ప్రేమను కుమ్మరిస్తున్నాడు. ఇప్పుడు మనం ఏ విధంగా మారుతున్నామంటే ఆ దేవుడు, ఆ ప్రేమ స్వరూపి అయిన దేవుని పోలికలోనికి మనలో మనము మారుతున్నాం. కాబట్టి మరలా దేవుని స్వరూపంలోనికి మనం వస్తున్నాము. పాపం పోయింది, ఇక మరలా పాపము రాకుండగా దేవుని పోలికగా దేవుడు తన ప్రేమ చేత నిలబెట్టి ఆ మరణములో నుండి మనలను నిత్య జీవములోనికి దాటించాడు అని మొట్టమొదటిగా మనం చూస్తున్నాం. కాబట్టి మొట్టమొదటిగా మనము ఆత్మలో చచ్చిన వారమై ఉండగా దేవుడు మనలను బ్రతికించాడు. కాబట్టి దానిని బట్టి మనము స్తుతించాలి అని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనము రెండవదిగా మనం చూసినట్లయితే మరి దావీదు ఎన్నో అనుభవాలను ఎదుర్కొని ఆ కీర్తనను రాశాడు. అతని యొక్క జీవితంలో గనక మనం చూస్తే ఎన్నోసార్లు మరణం యొక్క అంచుల వరకు వెళ్ళాడు. మరి దావీదు యొక్క చరిత్ర మనందరికీ తెలిసిందే. మరి అతను సౌలు దగ్గర వీణ వాయిస్తూ సౌలుకు ఆహ్లాదకరమైన సంగీతాన్ని, ఆ దైవికమైన సంగీతాన్ని అందిస్తూ మరి అతడు దురాత్మ చేత పీడింపబడుతున్నప్పుడు అతడికి స్వస్థత కలుగునట్లుగా దావీదు అక్కడ సితారాను వాయిస్తున్న వ్యక్తిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే అలాంటి వ్యక్తిగా ఉన్న దావీదును చంపాలని సౌలు రెండు సార్లు ఈటతో పొడిచి చంపాలి అని ప్రయత్నించాడు. ఒక వ్యక్తి మరి ఒక సితారాను పట్టుకొని అందులో ఎంతగానో లీనమైపోయి ప్రపంచాన్నే మర్చిపోయి అతడు సితారాను వాయిస్తున్నాడు. ఆ సమయంలో చుట్టూ ఏం జరుగుతుందో అతడు చూసుకోవట్లేదు. ఇదే మంచి అవకాశం అని సౌలు ఈటను తీసుకొని చంపాలని చూశాడు. కానీ అక్కడ ఆశ్చర్యకరమైన దేవుడు అతన్ని తప్పించినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత కూడా మరి ఫిలిష్తీయుల చేతిలో అతడు చనిపోవాలని అనేకమైన యుద్ధములకు అతన్ని పంపించినట్లుగా మనం చూస్తాం. మరి ఒక పద్దెనిమిది అధ్యాయములో నుండి అనేకమైన సార్లు సౌలు దావీదును చంపాలని చూస్తాడు. కానీ ఎక్కడ కూడా వీలు కాకుండా ప్రతి విషయంలో దేవుడు అతన్ని ఆశ్చర్య రీతిగా తప్పిస్తాడు. మరి కనుచూపు మేరలో అతడు తప్పించుకుంటాడు, ఇక కనిపిస్తున్నాడు, ఇక సౌలు చంపేస్తాడు అనుకున్న సమయంలో ఆశ్చర్యరీతిగా దేవుడు తప్పించడం. మరి మరొకసారి దావీదు ఏ గుహలో అయితే దాక్కున్నాడో అదే గుహలోకి సౌలు రాజు కూడా వచ్చాడు. కొద్ది దూరమే, కొన్ని మీటర్లు లేదా కొన్ని ఫీట్స్ మాత్రమే వాళ్ళిద్దరి మధ్యలో దూరం ఉంది. అలాంటి దగ్గరగా వచ్చాడు. మరి ఇక చావు ఖాయం అనుకున్న ఆ సమయంలో కూడా దేవుడు ఆశ్చర్యరీతిగా తప్పించాడు. మరి ఇదంతా కాదు అని ఇంకా దా ఈ సౌలు నన్ను వదిలిపెట్టట్లేదు అని మరి దావీదు వేరే రాజ్యానికి, శత్రువుల యొక్క రాజ్యానికి వెళ్ళి అక్కడ నివసిస్తున్నప్పుడు అక్కడ కూడా ప్రజలు చూసి, ఇతడు దావీదు కదా, గొల్యాతును చంపిన వీరుడు కదా, ఇతడు మన దేశంలో ఉన్నాడేంటి అని వారందరూ పట్టుకొని రాజు దగ్గరికి తీసుకొని వెళ్తారు. మరి అక్కడ కూడా తప్పించుకోవడానికి దావీదు భక్తుడు మరి ఎంతగానో పిచ్చివాడిగా చేష్టలు చేస్తూ, ఇతడు దావీదు కాదు ఎవడో పిచ్చివాడు అని అనుకోవాలని ఎంతో పిచ్చిగా అక్కడ చేష్టలు చేసి అతడు మొత్తానికి అక్కడ తప్పించుకుంటాడు. మనం ముప్పై నాలుగవ కీర్తన కనుక మనం చూసినట్లయితే ఆ యొక్క ముప్పై నాలుగవ కీర్తన పైన మనం చూస్తాము, దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన ఏమని స్తుతిస్తున్నాడంటే, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును, యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అని మనం చూస్తున్నాం. మరి ఎంతగానో భయపడ్డాడు, మరణం అయిపోతానేమో, రాజు సభలోనికి వెళ్ళాను, రాజు గనక గుర్తించి ఇతన్ని చంపేయండి అంటే మరుక్షణం అతడి చావు ఖాయం. అయితే అలాంటి పరిస్థితిలో ఎంతో భయపడుతూ దేవునికి ప్రార్థన చేస్తూ మరి పిచ్చివాడిగా అక్కడ నటించాడు. మొత్తానికి ఆ యొక్క సమయంలో దేవుడు అతన్ని తప్పించినట్లుగా అతడు తప్పించబడిన తర్వాత రాస్తున్న కీర్తనను మనం చూస్తున్నాము. మరి ఇంతగా దేవుడు నాకు కార్యం చేస్తున్నాడు, నా భయములన్నింటినీ విడిపిస్తున్నాడు, మరణములో నుండి నన్ను విడిపిస్తున్నాడు, కాబట్టి నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, ఎప్పటికీ నేను దేవుణ్ణి ఆరాధిస్తాను అని అంటున్నాడు. మరి అలాంటి పరిస్థితిలో ఎన్నోసార్లు దేవుడు మనలను కూడా తప్పించాడు. ఎన్నోసార్లు మరణ అంచుల వరకు వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని తప్పించున్నాడు. కాబట్టి దాని అంతటిని బట్టి మనం దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎంత భయపడ్డాము, ఎంత ప్రార్థన చేశాము ఆ సమయంలో, మరి దేవుడు చేసిన కార్యం ఎంత గొప్పది, ఆయన కృప ఎంత ఉన్నతమైనదో వాటిని జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతించే వారిగా మనం ఉండాలి. మనకు మరి దావీదు వలె ప్రత్యేకంగా వ్యక్తిగతంగా శత్రువులు ఎవరు లేకపోవచ్చు, కానీ మరి మన దేశానికి ఎంతోమంది శత్రువులు ఉన్నారు, మన చుట్టూ కూడా శత్రువులు ఉన్నారు, మన దేశంలో కూడా ఎంతోమంది నమ్మలేని శత్రువులు ఉన్నారు. మరి అలాంటి పరిస్థితిలో ఈ యొక్క దేశాన్ని కాపాడు, మరి దేశంలో ఉన్న మనల్ని కూడా కాపాడుతున్నాడు, మరణానికి లోనవ్వకుండా దేవుడు కాపాడుతున్నాడు. కాబట్టి దేవుణ్ణి మనము స్తుతించే వారిగా మనం ఉండాలి. ఏ విధంగా అయితే శత్రువు యొక్క బారి నుండి దావీదును తప్పించినప్పుడు దావీదు స్తుతించగలిగాడు, అదేవిధంగా మనము కూడా స్తుతించగలగాలి. అంత మాత్రమే కాదు కానీ మరి మనకు ఈ భౌతికమైన శత్రువులతో పాటు ఆధ్యాత్మికమైన శత్రువు కూడా మన కొరకు ఎదురు చూస్తున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, సాతానుడు గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదనా అని, ఎవరిని చంపాలి అని, ఎవరి విశ్వాసమును తొలగించాలని వాడు తిరుగుతున్నాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఆ యొక్క అపవాది నుండి ఎంతో అనుభవం కలిగి ఎంతో మంది భక్తులను పడవేసిన ఆ అపవాది నుండి ఎవరు మనల్ని కాపాడుతున్నారు, ఎవరు మన విశ్వాసాన్ని కాపాడుతున్నారంటే అది కేవలం దేవుడు మాత్రమే. ఇంకా మనం విశ్వాసం కలిగి ఉన్న ఆత్మలో బ్రతికున్నామంటే అది దేవుడు ఎంత కాపుదలను మనకు అనుగ్రహిస్తే మనము కాపాడబడుతున్నామో దాని అంతటిని మనం జ్ఞాపకం చేసుకొని, అవును, శత్రువుల యొక్క బారిలో మేము పడకుండా, శత్రువులు మరణము కావాలని యోచించినప్పుడు, ప్రణాళికలు వేసినప్పుడు వాటన్నిటిని కొట్టివేసి మనల్ని కాపాడుతున్నందుకు రెండవదిగా మనము స్తుతించాలి అని మనం నేర్చుకుంటున్నాం. మూడవదిగా మనం చూస్తే మరి మానవులు మరి మరణకరమైన రోగముల చేత పీడించబడుతున్నారు. మరి హిజ్కియా గ్రంథంలో మనం చూస్తే హిజ్కియా రాజుకు కూడా గొప్ప మరణకరమైన రోగం అతనికి వచ్చినట్లుగా మనం చూస్తాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో మరి ప్రవక్త అతని యొద్దకు వచ్చి, ఇదిగో నీ దినములు సమాప్తమయ్యాయి, నీ సమయం అయిపోయింది, నీ ఇల్లు చక్కబెట్టుకో అని అతడితో చెప్పినప్పుడు అతడు ఎంతో వేదనతో గోడ వైపు తిరిగి దేవునికి ప్రార్థన చేస్తాడు. కన్నీటితో అక్కడ ప్రార్థన చేసినట్లుగా మనం వాక్యంలో చూస్తాము. అయితే అక్కడ మనం వాక్యంలో చూస్తాము, దేవుడు అతని ప్రార్థనను విన్నాడు, దేవుడు అతని యొక్క కన్నీటిని చూశాడు అని మనం చూస్తాం. కాబట్టి ఆయన ప్రార్థనను విని ఆయన యొక్క కన్నీటిని చూసి దేవుడు మరి ఒక పదిహేను సంవత్సరములు ఆయుష్ను పెంచినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. ఆ తర్వాత అతడు అంటాడు, మిట్ట మధ్యాహ్నమే నేను చనిపోవాల్సి వచ్చింది, ఇంకా నా సమయం కాకముందే మధ్యలోనే నేను మరణించాల్సిన పరిస్థితి వచ్చింది, అయితే దేవుడు నా ప్రార్థనను ఆలకించి నన్ను రక్షించాడు అని అతడు కీర్తనను పాడినట్లుగా ఆ యొక్క యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూడగలుగుతాము. కాబట్టి మన జీవితంలో కూడా అనేక సార్లు ఎన్నో మార్లు మనం హాస్పిటల్కి వెళ్ళుంటాం, ఎన్నోసార్లు ఇదే చివరి ఏమో అని అనుకొని ఉంటాము, ఎన్నోసార్లు ఆ యొక్క హాస్పిటల్లో కూర్చొని ప్రార్థన చేసిన వారముగా, కన్నీరు కార్చిన వారముగా మనము కూడా మన జీవితంలో ఉన్నవారమే. ఏ విధంగా హిజ్కియా జీవితంలో దేవుడు కార్యం చేశాడో మనందరి జీవితంలో కూడా దేవుడు కార్యం చేశాడు. కాబట్టి దాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. మరణకరమైన రోగములు మనకు వచ్చినప్పుడు వాటన్నిటి నుండి తప్పించి మన ప్రాణమును విమోచించిన దేవుడని ఆయన మనం స్తుతించాలి. అదేవిధంగా మనము ఆధ్యాత్మికంగా మనం చూసినట్లయినా కూడా మరి యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో చూస్తే అక్కడ దేశంను గురించి దేవుడు అంటున్నాడు, ఇదిగో నడినెత్తి మొదలుకొని పాదముల వరకు మీకు చాలా గాయములు ఉన్నాయి, అవి మెత్తన చేయలేదు, పిండబడలేదు అని అక్కడ రాస్తాడు. అనగా ఆత్మి ఆధ్యాత్మికంగా ఎన్నో పాపముల చేత ఆ యొక్క దేశం కొట్టబడుతుంది, ఆ దేశం నాశనం అయిపోతుంది, భౌతికంగా చూసినా నాశనం అయిపోతుంది. అయితే భౌతికంగా ఎందుకు ఆ పరిస్థితులు, ఎందుకు పంట రావట్లేదు, ఎందుకు కష్టపడ్డ ప్రతిఫలం రావట్లేదు అంటే అంతరంగంలో వారికి అనేకమైన పాపములు ఉన్నాయి, అంతరంగంలో వారు కొట్టబడ్డారు, అంతరంగంలో వారికి గాయములు, రోగముల చేత ఉన్నారు అని ప్రవక్త దేవుని యొక్క ఆత్మ ద్వారా వారికి చెప్పినట్లుగా మనం చూస్తాం. అయితే మరి అలాంటి సందర్భంలో కూడా మరి దేవుడు తాను కార్చిన రక్తమును బట్టి ఆ యొక్క ఎర్రని వంటి పాపములన్నింటినీ కడిగివేసి హిమము కంటే తెల్లగా పరిశుద్ధులుగా దేవుడు ఆరోగ్యకరంగా మనల్ని నిలబెడుతున్నాడు. ఎన్నిసార్లు దేవుని సన్నిధికి వెళ్ళి, అయ్యా తప్పు చేశాను, తెలుసో తెలియకో పొరపాటు చేశాను, పాపం చేశాను, నన్ను క్షమించండి అని ఏ విధంగా అయితే దావీదు భక్తుడు యాభై ఒకటో కీర్తనలో పశ్చాత్తాప పడుతూ ప్రార్థన చేశాడో, ఎన్నోసార్లు ఆ విధంగా మనందరము ప్రార్థన చేసిన వారమే. మన యొక్క రోగములను, మన యొక్క పాపములను, ఎర్రగా ఉన్న ఆ పాపములను తొలగించి మనల్ని స్వస్థపరిచి పరిశుద్ధులుగా నిలబెట్టి ఆ యొక్క మరణము నుండి మనల్ని తప్పించాడు. కాబట్టి దాన్ని బట్టి మరణకరమైన రోగములు మనకు కలిగినప్పుడు వాటన్నిటిలో నుండి మనల్ని స్వస్థపరిచి మనలను మరణములో నుండి జీవములోనికి నడిపించినందుకు మనము దేవుణ్ణి స్తుతించాలి. నాలుగోదిగా మనం చూసినట్లయితే మరి లోకంలో ఎన్నో విపత్తులను మనం చూస్తాం. నేటి వరకు కూడా మరి ఎంతో టెక్నాలజీ పెరిగింది అనుకున్నా కూడా విపత్తు ఎదురవుతే మాత్రం చేతులు కట్టుకొని చూడాల్సిందే. ఆ మధ్యలో కూడా వర్షాలు ఎక్కువగా వచ్చినప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం నిండిపోయింది. ఆ తర్వాత ఇంకా ఒక్క రోజు కానీ రెండు రోజులు కానీ వర్షం పడితే చాలామంది, చాలా గ్రామాలు ఉన్న ప్రజలందరూ కూడా చనిపోవాల్సిందే అని అధికారులు అనుకున్నారు. సీఎం కూడా హెలికాప్టర్ వేసుకొని వెళ్ళి చూసి వచ్చి, ఇది అధికారుల పరిస్థితిలో లేదు, మా యొక్క చేతిలో ఏం లేదు, ఇంకా దేవుడే కాపాడాలి, దేవుడు వర్షం ఆపితేనే కానీ ఈ యొక్క అపాయం తప్పిపోదు అని దేవునిపైనే భారం వేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి ఎన్నో విపత్తులు మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు అన్నింటిలో దేవుడే కార్యములను చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి దేవుని యొక్క వాక్యంలో కూడా మనం చూసినట్లయితే రాజులు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయంలో సారెపతు అనే గ్రామంలో ఒక విధవరాలు ఉంటుంది. మరి ఆమెను కూడా ఆశ్చర్యకరంగా ఆ కరువంతటిలో దేవుడు పోషించినట్లుగా మనం చూస్తాము. కరువులు ఎన్నో రావచ్చు, కానీ వాటన్నిటిలో కూడా దేవుడు తన ప్రజలను ఆశ్చర్య రీతిగా దేవుడు పోషిస్తున్నాడు, వారిని వదిలేయట్లేదు అని మనం చూస్తున్నాం. అదేవిధంగా మనము అంతరిక్షంలో కూడా దాదాపు ఒక ఎనిమిది లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఒక ఇల్లు కట్టుకున్నాం. దానికి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అని పేరు పెట్టుకున్నాం, ఐఎస్ఎస్ అని. దానికి ఎంత ఖర్చు అయిందంటే ఎనిమిది లక్షల కోట్లు వరకు ఖర్చు అయిందంట. మరి అంత ఖర్చు పెట్టి అక్కడ కట్టుకొని అక్కడ మనుషులు ఒక రెండు వందల మనుషులు మాత్రం అక్కడ నివసి నివసిస్తూ అనేకమైన పరిశోధనలు వారు చేస్తున్నారు. అయితే అది ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల వేగంతో తిరుగుతుందంట ఆకాశంలో. అంత వేగంగా తిరుగుతున్న దానికి సూటిగా ఒక పెద్ద రాయి ఒకసారి వచ్చింది. అయితే దాన్ని చూసి ఎవ్వరు కూడా ఏం చేయలేకపోయారు. అందులో ఉన్న వారంతా కూడా సైంటిస్టే, బెస్ట్ ఎక్విప్మెంట్ అక్కడ ఉంది. ఆ ప్రజలందరూ మరొకవేళ చనిపోయి ఎవరు బ్రతకాలి అని కొంతమంది నిర్ణయిస్తే వాళ్ళే అందులో ఉంటారు కావచ్చు, అంత గొప్ప వ్యక్తులు కావచ్చు. అయినా కూడా వారందరూ కూడా చేతులు కట్టుకొని ఎవరి సీట్లో వారు కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకొని ఈ రాయి పక్కకి వెళ్ళిపోవాలి, ఈ రాయి పక్కకి వెళ్ళిపోవాలి అని ప్రార్థన చేసిన వారే. ఎందుకంటే అది మనుషుల చేతిలో ఏది లేదు. అంత బెస్ట్ పీపుల్ అయినా కూడా దేవుని మీద ఆధారపడడం తప్ప చేసేది ఏం లేదు. విపత్తు వస్తే, ఒక సునామీ వస్తే, ఒక భూకంపం వస్తే ఏ మనిషి ఏం చేయలేడు, ఏ టెక్నాలజీ కాపాడలేదు, కేవలం దేవుని పైన ఆధారపడాల్సిందే. ఆశ్చర్య రీతిగా మరి ఆ యొక్క రాయి ఆ యొక్క దారిలో నుండి తప్పించబడి మొత్తానికి వారు బయటపడ్డారు. కాబట్టి ఎటువంటి విపత్తైనా కరువైనా సరే మరి మనం కాపాడబడుతున్నామంటే అది కేవలం దేవుని యొక్క కృప మాత్రమే. కాబట్టి ఈ యొక్క కరువులో కావచ్చు లేదా అనేకమైన విపత్తులను మనం ఎదుర్కొంటున్నాము, వాటన్నిటి నుండి దేవుడు తప్పిస్తున్నాడు. కాబట్టి దాన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతించవలసిందిగా మనం తెలి జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదేవిధంగా లేదా ఆధ్యాత్మికంగా చూసినట్లయితే మరి జీవ గ్రంథము, జీవాహారమైన యొక్క వాక్యమును నాశనం చేయాలి, మనుషులకు జీవాహారము అందకూడదు అని ఎంతోమంది కుట్రలు చేసినట్లుగా మనం చూస్తాము. ఎంతోమంది రాజులు లేచారు, ఎంతోమంది నియంతలు, చక్రవర్తులు లేచారు ఈ జీవ గ్రంథాన్ని నాశనం చేయాలని. కానీ వారి తర్వాతే వారి యొక్క ఇంటిలో నుండే లేదా వారి రాజ్యములో నుండే మరలా ఈ యొక్క జీవ గ్రంథాన్ని ప్రింట్ చేసి దాన్ని ప్రచురపరిచి అనేకమైన అద్భుతములను దేవుడు చేశాడు. మనల్ని ఎంతో సమృద్ధిగా ఈ యొక్క జీవాహారముతో దేవుడు మనల్ని పోషిస్తున్నాడు. కాబట్టి అనేకమైన విపత్తులు ఇటు ఆధ్యాత్మికంగా భౌతికంగా మనం ఎదుర్కొంటున్నాము. అయితే వాటన్నిటిలో కూడా దేవుడే అత్యధికమైన కార్యములు జరిగించి ఆ కరువులో విపత్తులలో దేవుడు మనల్ని తప్పిస్తున్నాడు. కాబట్టి మనం మరణం నుండి తప్పించుకుంటున్నాము, జీవించగలుగుతున్నాము. కాబట్టి నాలుగవదిగా దానిని బట్టి మనం స్తుతించే వారిగా మనం ఉండాలి. అదేవిధంగా ఐదవదిగా మనం చూసినట్లయితే ఈ లోకంలో ఎంతోమంది అన్నీ బాగున్నాయి, ఆస్తి ఉంది, అందం ఉంది, ఐశ్వర్యం ఉంది, కావాల్సినవన్నీ ఉన్నాయి, ఎంతోమంది పనివారు ఉన్నారు. కానీ కృంగుదల వచ్చినప్పుడు, ఒంటరితనం వచ్చినప్పుడు వారు చనిపోవడానికి ఇష్టపడుతున్న వారిగా మనము లోకంలో మనం చూస్తున్నాం. అది అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో దేవుడు అంటున్నాడు, మరి ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేసి దేవుడు నిరీక్షణను పుట్టించి అనేకులను బ్రతికిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఉదాహరణకు మనం చూస్తే మరి ఏలియా కానీ మోషే కానీ వారి యొక్క పనిలో మరి ఎంతో గొప్ప బాధ్యతను వారు చేపట్టారు. ఆ బాధ్యతలో వారు కొన్నిసార్లు అలసిపోయినప్పుడు, మరి కొన్నిసార్లు కూడా కాదు, ఒక్కసారి మాత్రమే ఇద్దరు మరి మరణమైతే బాగుండు, దేవా నీవు నన్ను ప్రేమిస్తే నీ కటాక్షము నా మీద ఉంటే నన్ను దయచేసి చంపేయి అని మోషే భక్తుడు ప్రార్థన చేశాడు. ఏలియా భక్తుడు కూడా దేవా మరి మీరే నన్ను తీసుకోనండి అని ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. అయితే వారిని తిరిగి దేవుడు బలపరిచాడు. కృంగిపోయిన పరిస్థితులలో మరణమే శరణమని వారు అనుకున్న పరిస్థితిలో కూడా దేవుడు వారిని ఆదరించినట్లుగా, వారి యొక్క భారమును తీసివేసి విశ్రాంతిని అనుగ్రహించినట్లుగా, గొప్ప కార్యము చేసినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా మరి ఎంతోమంది మరి క్రైస్తవులలో కూడా కొంతమంది మరి నేను ఇంత పాపము చేశాను, నేను ఇంతగా అన్నీ తెలిసి కూడా వ్యతిరేకంగా వెళ్ళిపోయాను, మరి దేవుడు నన్ను క్షమిస్తాడా అని ఎన్నో ప్రశ్నలు వారికి ఉంటాయి. అటువంటి ప్రశ్నను మరి ఈ యొక్క భక్తుడు ఎదుర్కొని ఉంటాడు, లేదా మరి అలాంటి పరిస్థితులు వచ్చి ఉంటాయేమో. అటువంటి పరిస్థితుల్లో భక్తుడు రాసిన పాట మనందరికీ తెలిసిన పాట. అందులో ఒక లైన్ ఏమని రాస్తాడంటే, ప్రభు నీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము అని రాస్తాడు. మనం ఎంతగానో కృంగిపోయినప్పుడు ఇంత పాపము చేసి ఇంత ఎరిగి దూరం అయిపోయిన నన్ను దేవుడు చేరదీస్తాడా అని ఆ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఆ సిలువ వైపు చూడండి. ఆ సిలువ వైపు చూస్తే ఆ యేసు ప్రభు మన కొరకు మరణమైన యేసు ప్రభుని చూసినప్పుడు ప్రతి ఒక్కరికి ముఖము చెల్లని వారికి కూడా అక్కడ గొప్ప ధైర్యము, గొప్ప నిరీక్షణ పుడుతుంది. తిరిగి దేవుని వైపు రావడానికి, తిరిగి ఆత్మలో బ్రతకడానికి వారికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఆ విధంగా కృంగుదలకు గురై మరణానికి లోనుతున్న పరిస్థితుల నుండి కూడా దేవుడు నిరీక్షణను పుట్టిస్తున్నాడు, ధైర్యమును పుట్టిస్తున్నాడు. ఆ విధంగా మరణములో నుండి మనలను జీవములోనికి నడిపిస్తున్నాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం ఒక ఐదు అంశములను మనము ధ్యానించుకున్నాం. వాటిని మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. మరి ఆధ్యాత్మికంగా ఆత్మలో మనము చచ్చిన వారముగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని బ్రతికించాడు, మనం సమాధిలో నుండి మనలను మన ప్రాణములను విమోచించాడు అని మొట్టమొదటిగా మనం నేర్చుకున్నాం. రెండవదిగా శత్రువుల యొక్క ప్రణాళికలో నుండి, శత్రువుల యొక్క దాడిలో నుండి మనలను తప్పించి మనలను జీవింపజేస్తున్నాడని మూడవదిగా మనం చూస్తే మరణకరమైన రోగములు మనకు కలిగినప్పుడు వాటన్నిటిలో మనకు స్వస్థతను అనుగ్రహించి మరణములో నుండి జీవములోనికి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడని. నాలుగవదిగా అనేకమైన విపత్తులు ఈ దేశంలో కానీ ప్రపంచంలో కలుగుతున్నప్పుడు వాటన్నిటిలో కూడా గొప్ప రక్షణను దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టే మనము ఇంకా జీవించగలుగుతున్నాం. ఐదవదిగా మనం చూస్తే మనం కృంగిపోయినప్పుడు, మన యొక్క భారముల చేత అలసిపోయినప్పుడు, వేసారిపోయినప్పుడు దేవుడు తన యొక్క కృప ద్వారా నిరీక్షణను మనలో పుట్టిస్తున్నాడు, ధైర్యమును మనలో పుట్టిస్తున్నాడు. కాబట్టి మనము ఆ మరణము, ఆ సమాధిని దాటి మనము ఇంకా జీవించగలుగుతున్నాం. కాబట్టి దేవుడు చేస్తున్న ఈ కార్యములన్నింటినీ మనం తలంచుకొని నిజముగా మన జీవితంలో ఎన్ని మార్లు మనం మరణం యొక్క అంచుల వరకు వెళ్ళామో, ఎన్ని మార్లు దేవుడు తన కార్యములు జరిగించి సమాధిలో నుండి మన ప్రాణమును విడిపించాడో మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించే వారిగా మనం ఉండాలని మనం నేర్చుకుంటున్నాం. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.